Hi, welcome back to my channel. ఈరోజు నేను ఒక snack recipe చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఇప్పుడు పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, అందరు మమ్మీస్ కూడా వాళ్ళ పిల్లల కోసం ఈవినింగ్కి స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటారు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోపు. నేనైతే ఇలా సింపుల్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఏం లేదు, బ్రెడ్ ఇంకా ఆలూతో అనమాట. చూడండి, చాలా సింపుల్ అనమాట. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా కొత్తగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక చిన్న ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నా. మీకు వీలైతే చిన్నగా కట్ చేసుకోండి, చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. క్వాంటిటీ బట్టి మీరు బ్రెడ్ స్లైసెస్ అయితే ఎంచుకోవచ్చు. నేనైతే కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకుంటున్నా. హాఫ్ పొటాటో అంతే, చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నా. బ్రెడ్ని కొంచెం వాటర్ పోసుకొని తడుపుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మనం ఆలు మ్యాష్ చేస్తాం కదా, దాంట్లో బాగా కలిసేలాగా ఉండాలి. కొద్దిసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఉడకబెట్టిన ఆలుగడ్డను మ్యాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి, గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. తీయ తీయగా కొంచెం ఉప్పు, మధ్య మధ్యలో పచ్చిమిర్చి తగులుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది. బ్రెడ్తో సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకొని ఆ తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నానబెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఇందులో వేసుకోవాలి. రెండు కలిపి బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఆ బ్రెడ్ని అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, పచ్చిమిర్చి వేసినా కదా అందుకే కారం వేయలేదు నేను. మీరు కావాలంటే కారం యాడ్ చేసుకోండి. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకున్నా. ఆ తర్వాత సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. అవన్నీ పట్టేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు. చిన్న బోండాల్లాగా అయితే బాగుంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి కొంచెం క్రిస్పీగా ఉంటాయి అనమాట. ఇంకా మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మనం మిల్క్ బ్రెడ్ వేసుకుంటే అది తీయ తీయగా ఉండదు. ఒకవేళ మీరు టేస్ట్ ఇది బాగుండదు అది కావాలనుకుంటే మిల్క్ బ్రెడ్ వాడుకోవచ్చు. నేను కొంచెం తీయ తీయగా ఉండాలని మాత్రమే ఈ బ్రెడ్ వాడుకున్నా. మీరు ఆ బ్రెడ్ వాడుకోవచ్చు, ఎనీ బ్రెడ్ ఏదైనా బ్రెడ్ వాడుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే డీప్ ఫ్రై కోసం ఆయిల్ ముందుగానే పెట్టుకున్నా, ఎందుకంటే ఈ పిండి కలిపేలోపు ఆయిల్ వేడెక్కుతుంది, నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఇవంతా కలిపేలోపు ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఆ తర్వాత ఇందులో చిన్న చిన్న బోండాల్లాగా అయితే వేసుకోవాలి. షేప్ మీ ఇష్టం అని చెప్పినా కదా, మీ ఇష్టం అది. ఇలా కొంచెం ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది అసలు, ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను కూడా అప్పటికప్పుడు వెంటనే అనుకొని చేసేసిన. ఇలా బ్రెడ్తో చాలా రకాల స్నాక్స్ అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. Bye.